మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ మొదటి బహుమతి Royal Enfield Hunter three fifty bullet బండి రెడ్డి గారి అబ్బాయిలు మోర్జంపాడు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. స్వీకరించవలసిందిగా ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారిని ఆహ్వానిస్తున్నాము. రెడ్డి గారి అబ్బాయిలు మోర్జంపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ బండి Royal Enfield Hunter three fifty bullet బండి. అందరూ కూడా క్లాప్స్ కొట్టాలి. రెడ్డి గారి అబ్బాయిల తరఫున బహుమతి స్వీకరించినటువంటి ఆర్కే బుల్స్ అధినేత రామకృష్ణ గారి తరఫున వారి యొక్క జతకు సారథ్యం వహించినటువంటి సాంబయ్య గారు స్వీకరించడం జరిగింది. ఒక్కసారి క్లాప్స్ కొట్టండి అందరూ.
సతీష్ అన్న ఎక్కువ వెనక ఎక్కువ ఎక్కువ వెనక.
తిని అన్న, తిని అన్న. సతీష్ కొబ్బరి చెప్పాను ఇచ్చేదా?
వీడియో తీస్తారండి.
ఆగు ఆగు సమయం ఒక నిమిషం ఆగు.
స్టార్ట్ చేసిండ్లే.
పసుపు పూసి కొబ్బరికాయ కొడతారంటే
అన్ని పూజించే ఉండేలే.
వినీతు పూజారి ఇల్లు ఇల్లు
చేర్చుకుని
వినీతు
పంతులు గారు ఏడో ఇల్లు కర్పూరం ఇదిగో.
రవణ
రెండు లక్షల
మూడు ఏమన్నారు?
టీమంతా ఆడి నుంచి ఫోటో దిగండి. అనిల్ వెళ్ళు.
రెండు లక్షల పంతొమ్మిది వేలు బుల్లెట్ బైక్.
నాగమన్న ఇల్లు అనిలు.
అగ్గిపెట్టి ఎవరి దగ్గర ఉందా?
వీటికి కూడా పట్టింపులు చెబుతావు ఎందుకు?
నేను అగ్గిపెట్టి ఉందా?
ఓకే.
తాగేవాళ్ళు అడిగితే ఇస్తారు, తాగేవాళ్ళు అడిగితేనే.